అందరికీ నమస్కారము. ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ఫేక్ సమాచారాన్ని నమ్మొద్దు.
కొద్దిగా పెద్దగా చెప్పు.
గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మండల నియోజకవర్గంలో రైతులు సంక్షేమంగా వాళ్ళకి సంక్షేమ పథకాలు అయితే అన్నీ కూడా లభ్యంగా జరుగుతున్నాయి. దయచేసి ఇట్లాంటి ఫేక్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనాలు ప్రజలు మర్చిపోయారు, తుడుచు పెట్టుకుపోయింది పార్టీ. పోతే నిన్న పులివెందుల్లో కూడా పొరకలతో చేతతో కొడితే పార్టీ ఆయన సొంత నియోజకవర్గం, ఆయన అడ్డాగా ఉన్నదాన్ని దొడ్డిదారు మొత్తాన్ని దాన్ని టీడీపీ గెలుచుకోవడం, పార్టీ మనుగడ కోసం, రైతుల్ని మభ్యపెట్టేదానికోసం, రైతుల్ని మోసగించేదానికోసం ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. అయ్యా, నేను ఒక మాట అడుగుతున్నా, గతంలో మీరు ఒడ్డుకొన్నారు, సంవత్సరానికి కూడా బిల్లిన సంగతి మర్చిపోయారా మాజీ ఎమ్మెల్యే గారు? అది వాస్తవం కాదా? గిట్టుబాటు ధర లేదని మీరు అంటున్నారు. పోయినసారి మన నాయకులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులే రైతులు కూడా కొని యార్డులో అమ్ముకున్నది ఏమైనా మర్చిపోయారా? అది వాస్తవం కాదా? అసలు నువ్వు మీ నాయన, ఆయన పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన మీ అన్న ఆయన గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత మీరు వచ్చారు. మీది నీ జిల్లాకు కానీ, నియోజకవర్గం కానీ, మీ మండలానికి కానీ, మీ ఊరికి కానీ ఏమైనా చేసిన దాఖలాలు ఏమీ లేదు. ఒక 100-150 మంది జనాలను తీసుకొచ్చి నీ నియోజకవర్గంలో బలగం అంతా 200 మంది కూడా లేని నీ బలగం, నీ పార్టీ అదే నీ క్యాడర్ లేని పార్టీ ఏదైనా ఉన్నది నీది ఉంది. ఈరోజు బ్రహ్మాండంగా యూరియా కొరత ఎక్కడ ఉందండి? యూరియా కొరత ఎక్కడ ఉంది? ఎక్కడా లేదు. బ్రహ్మాండంగా ఆ కూటమి ప్రభుత్వంలో chandrababu naidu ముఖ్యమంత్రి గారి హయాంలో బ్రహ్మాండంగా యూరియా దొరుకుతుంది. కొనుగోలు కేంద్రాలు అన్నారు. కొనుగోలు కేంద్రం వరి కోత కేంద్రాల ఇప్పుడే మొదలవుతుంది, ఇంకా 15-20 రోజులు పట్టద్ది. ఈలోగా కొనుగోలు కేంద్రం ఉంది. ప్రభుత్వం మీరు గతంలో ఉన్నారు, దానికి ఒక పద్ధతి సిస్టమ్ ఉంటుంది, అన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఎక్కడైనా ఎప్పుడైనా ఒక పుట్టి కొనలేదు టీడీపీ ప్రభుత్వం అంటే దానికి మీరు మాట్లాడండి. ఏమీ లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించి పార్టీ కేడర్ కోసం లేనిపోని సంఘటనలు చేయడం కరెక్ట్ కాదు. మీరు 10-15 సంవత్సరాల నుంచి మీరు ఉన్నారే రాజకీయాల్లో. ఈరోజు పెద్ద ఆయన 10 సంవత్సరాల నాడు ఊరు వదిలిపెట్టిపోయి మళ్ళీ నియోజకవర్గానికి వచ్చి ఏ పక్క బట్టి అభివృద్ధి ఆరులు సాస్తుంది, నువ్వు చూస్తున్నారో లేదో అది మరిపించేదానికి ప్రజలు మోసం చేయడానికి మీరు ధర్నాలు ర్యాలీలు కాదు బాబు బ్రదర్. మీరు నీతి నిజాయితీగా ప్రభుత్వం తరఫున పోరాటం చేయండి, నిజమైన పని చేయండి, అడ్డమైన దారులు చేయకుండా ఇటువంటి దొంగ మాటలు, మాటలు వచ్చి ప్రజలు తెలుసు. కాబట్టి మీరు ఫెయిల్యూరు. ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో మీ మేకపటల కుటుంబం ఫెయిల్యూరు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూరు. ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అదే మన రామనారాయణ గారు కానివ్వండి, అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ నువ్వు 10 ఏళ్ళు 13 ఏళ్ళు అంటే ఎక్కడన్నా తాపి సిమెంట్ ఇలా ఎంఆర్ ఆఫీసులో మన రిజిస్టర్ ఆఫీసులో వాళ్ళు ఎక్కడా చేయలేదు బాబు. ఇప్పుడు చేస్తున్నారు, చూసి ఆనందించి నువ్వే మగోడు, రామనాయుడు గారు మగోడు అని వందల మంది నియోజకవర్గం నడుపులో ఉండి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా టీడీపీ పార్టీ నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఆత్మకూరులో అని చెప్పి ఒక చిన్న ధర్నా చేశారు. ఇక్కడ యూరియా కొరత ఉందన్నారు. యూరియా కొరత ఎక్కడుంది? బ్లాక్ మార్కెట్ ఎక్కడుంది? ఒకసారి చూపిస్తే మీరు నిరూపించండి. నిరూపించకుండానే ఏదో ఒకటి మాట్లాడేసి మేము ఉన్నాము, మేము కూడా ఏదో ఒకటి ధర్నా చేశామని చెప్పుకోవడం తప్ప ఏం లేదు. మీకు ఆత్మకూరులో మనుగడ పోతూ ఉంది. ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలని మీరు ఏం చేయాలో, ఏ విధంగా అడ్డుకోవాలో తెలియక మా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు చేసే అభివృద్ధిని చూసి మీరు తడుచుకొని ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చేశారే తప్ప ఇక మరి ఏమి మాకు కనిపించడం లేదు. ఇంకా ఒడ్లు కూడా కొనుగోలు చేయలేదు, ధాన్యం కేంద్రాలు ఓపెన్ చేయలేదు, గిట్టుబాటు ధర అంటున్నారు. గతంలో మా రామనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడైనా ఒడ్లు కొనడం ఆగిపోయిందా? రైతులకి ఎక్కడైనా డబ్బులు ఇవ్వకుండా ఉన్నారా? దాన్ని చూపించండి. తర్వాత మీరు పెద్ద పెద్ద ధర్నాలు చేసుకోండి. అంతేకాని ఊరికినే మీరు మాట్లాడడం భావ్యం కాదని ఇది తెలియజేస్తున్నాను.
బయట తిరగలేక ఈరోజు వచ్చిన ఏదో ధర్నా అనేది ఒక ఉద్దేశంతో పెట్టుకొని వచ్చి ఏదో కలెక్షన్ చేసిపోయినట్టు ఉంది కానీ వేరే విధంగా లేదని నేను మా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వాళ్ళు చెప్పిన దాంట్లో ముఖ్యంగా ధాన్యం కొనలేదని, ధాన్యం గిట్టుబాటు ధర లేదని, యూరియా లేదని ఏదో రకరకాలుగా మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఏదో చెప్పినట్టున్నారు. అది చాలా తప్పండి. మీరు ఎప్పుడో సంవత్సరానికో 2 సంవత్సరాలకో నియోజకవర్గానికి ఒకసారి వచ్చేది. మీకు తెలియని విషయాలు అసలుకి వరి నాట్లంటే తెలియదు, రైతులంటే తెలియదు, యూరియా అంటే తెలుసా నీకు? యూరియా అంటే తెలుసా నేను అడుగుతున్నా. నేను అవి ఏది తెలియకుండా ఎక్కడో కాంట్రాక్టులు చేసుకుంటా నియోజకవర్గానికి వచ్చి ఏదో నలుగురు నేసుకొని వాళ్ళకి రోజు ఏదో వాళ్ళకి వృత్తి కింద ఏదో ఇచ్చి ధర్నా ఒక 10 మంది తీసుకుని ధర్నా చేస్తే ధర్నా అంటారు. అది వాళ్ళ ఉద్దేశపూర్వకంగా రైతులు ఎవరన్నా వచ్చారా? వచ్చి చేశారా ధర్నా? ఏంటండి ఇది?
ఇదేదో ప్రభుత్వం మంచిగా చేస్తుంటే బురద చల్లినట్టే ఉంది కానీ వేరే విధంగా లేదని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరియు ఇంకా మేము మా గవర్నమెంట్లో యూరియా కొరత ఒక పంట అయిపోయింది. ఆ పంటలో ఎక్కడన్నా యూరియా కొరత ఉందా? ఏదో రెండో పంట అయిపోవచ్చింది. ఈరోజు ఎన్ని మీద ఉంది, ఎన్ని మీద అయిపోయింది, కోటాలు అయిపోయినాయి. కోటాలు అయిపోయిన తర్వాత ఏదో కోటాలు పెట్టి ఎక్కడి నుంచో కోటాలు తెచ్చి మాఫియా కోటాలు తెచ్చి మీ పార్టీ లాగానే ఉన్నాయి ఈ కోటాలు కూడా. మేము ఎక్కడా చూడలేదే, ఎక్కడన్నా చూసారా ఈ కోటాలు? ఎక్కడన్నా ఉన్నాయా? ఎక్కడ మన నియోజకవర్గాలు ఎక్కడ చూపిండి ఎమ్మెల్యే గారు, ఎక్కడా లేవు. ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు మీ కోటాలు? మీకు అసలు ఉండేది ఎక్కడ, యూరియా ఎక్కడ లభిస్తుంది అని కూడా తెలియదు మీకు. ఎక్కడి నుంచి వస్తుందని తెలుసా మీకు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి యూరియా కానీ ఎరువులు కానీ మనకు రావాలా. వాళ్ళు ఇచ్చే కోటాను బట్టి మనకి ఇస్తున్నారు. దాంట్లో ఎక్స్ట్రా కోటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వచ్చి మన ఆంధ్రప్రదేశ్ తీసుకొని వస్తున్నాడు. ఆంధ్ర సరిపోతుంది, కానీ ఎక్కడ ఇది కొరతున్నట్లు ఎక్కడ కనిపించడం లేదు. కానీ కనిపించినట్టు మీరు ఊహిస్తుండ్రు. మీరేదో వేరే జ్ఞానంలో ఉన్నట్టుండ్రు, మాకు తెలియదు, తెలిసినట్టుంది మీకు. ఈ విధంగా భాగంగా లేదు. ఇది ఇంకనైనా మీరు తెలుసుకొని ఎంతవరకు రైతులు ఏమన్నా సమస్య ఉందా, లేకపోతే ప్రజల్లో ఏమన్నా సమస్య ఉందా తెలుసుకొని ధర్నాలు చేయండి, ఉద్యమాలు చేయండి. మీ వెనుకటితో నడుస్తారు కొంతమంది, అంతేగాని ఏమీ లేకుండా దురుద్దేశపూర్వకంగా మీరు ఈ విధంగా ధర్నాలు ఏమన్నా చేస్తే మీ వెనుకటితో ఎవరు రారండి. ఎవరన్నా మీరు వల్ల మీరు ఏదో ఆశ చూపిస్తే ఆ విధంగా రావాల్సిందే కానీ మీ వెనుకటితో ఎవరు వచ్చేవాళ్ళు ఉండరు. మీ పార్టీ ఇప్పటికే భూస్థాపితమైంది. ఇంక రానున్న రోజుల్లో మీరు కూడా రారనుకుంటున్నా నేను, మీరు కూడా రారనుకుంటున్నాను. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం.
వైఎస్ఆర్సిపి యూరియా బ్లాక్ మార్కెట్లో విపరీతంగా అమ్ముతున్నారు. అలాగే రైతులకు మద్దతు ధర కల్పించడం లేదని తెలుగుదేశం పార్టీ విఫలమైందని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మన ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారు ఇక్కడ ఆత్మకూరులో ధర్నా చేయడం జరిగింది. అయితే ఒకటే అడుగుతున్నా, రైతులకు గిట్టుబాటు ధర లేదని చెప్పి ఒక సబ్జెక్ట్ మీద రైతులు గిట్టుబాటు ధర అనేది ఈ ప్రభుత్వంలో 1.5 సంవత్సరం కావచ్చింది. ఎక్కడైనా సరే ఆర్బీకేల ద్వారా కొనుగోలు పెట్టి చేశారు. అలాగే మార్కెట్ యార్డ్లో కూడా కొనుగోలు చేశాము. రైతులు కూడా ఏ క్షణమైనా సరే లారీలు పెట్టి వాళ్ళు అమ్ముకునేదానికి రైతు మద్దతు ధర కల్పించి మిల్లర్స్తో మాట్లాడి అన్లోడ్ కాకపోయినా నాయకులు అందరం కలిసి అన్లోడ్ చేపించి కొనుగోలు చేసిన 24 గంటలు, మ్యాక్సిమం 24 గంటలు కాకపోతే 2 రోజుల్లో 48 గంటల్లో రైతులు మన అకౌంట్లో డబ్బులు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో అప్పుడు కూడా మీరు కూడా చేశారు. ప్రభుత్వం కొనుగోలు చేసిన 6 నెలలు సంవత్సరానికి కూడా డబ్బులేని పరిస్థితి మీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. మీరు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతున్నారంటే కనీసం మీకు ఒక్క రైతు గురించి కానీ రైతుకు మద్దతు రేటు గురించి కానీ మీరు మాట్లాడే ముందు మీరు ఒకసారి గతంలో గతం గురించి మర్చిపోయారు. గతాన్ని మనం తెలుసుకోవాలి. మీరు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారని చెప్పి. కనీసం ఒక రైతుకు ఒక జింకు ప్యాకెట్ కానీ బోరాను కానీ సబ్సిడీలో ఒక రైతుకు ఒక ట్రాక్టర్కి ఒక కల్టివేటర్ కానీ కేజీల్స్ కానీ మోటార్స్ కానీ ఏదైనా ఇచ్చారా గతంలో? మీరు ఇవాళ రైతు గురించి మాట్లాడతాం. ఇవాళ రైతు పక్షపాతి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాడు. యూరియా గురించి మళ్ళీ మాట్లాడుతున్నారు. యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఎకరాకు వచ్చేసి 4 బస్తాలు చొప్పున ఇస్తారు. ఒకే రైతు 70 ఎకరాలు 100 ఎకరాలు ఉంటే ఒకేసారి 100 ఎకరాలకు సరిపడా యూరియాను తీసుకుపోయి డంపింగ్ చేస్తే మిగతా రైతులకు ఏ విధంగా మనం యూరియా సరఫరా చేయాలని చెప్పి ఒకసారి ఆలోచించాలా. ముందు మీరు ఇవాళ ధర్నాలో వచ్చిన మీ పార్టీ నాయకులు ఉన్నారు, పంటీ నుంచి వచ్చారు చాలా మంది, వాళ్ళు కూడా గమనించాలా. నేనే బాగుపడాలని చెప్పి ఒక రైతు అనుకుంటాడు, ఇంకో రైతు కూడా మనం యూరియా మనం అంతా ఒకసారి తీసుకోకపోతే ఎలా వస్తుంది అని చెప్పి కూడా గమనించాలా. ఒకేసారి ట్రాక్టర్లో తీసుకెళ్లి నీకేదో ఆడ మా సొసైటీలో నీకు పలుకుబడుతుందని చెప్పేసి దౌర్జన్యాలు చేసి తీసుకోపోయిన రైతులు మీరు, మీ కాడుండే పార్టీలో అలాంటి ప్రభుత్వంలో మీరు పనిచేస్తూ ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం గురించి మాట్లాడితే చాలా సిగ్గుచేటు. జగన్మోహన్ రెడ్డి మీరు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అసెంబ్లీ పోయి మీ వాణి వినిపించి రైతుల పక్షాన మాట్లాడండి. అంతేగాని బజార్లో వీధి రౌడీలాగా చంద్రబాబు నాయుడు యూరియా అమ్ముకున్నాడు అని అంటున్నారు. సిగ్గుచేటు. మీ ఇదే ఆత్మకూరు సొసైటీలో ప్రతి రైతు దగ్గర మీరు కొనుగోలు చేసిన 6 నెలలు కూడా డబ్బులు వేయకపోతే ప్రతి రైతు దగ్గర బస్తాకు 10 రూపాయలు కమిషన్ తీసుకొని మీరు డబ్బులు వేయించిన ఘనత మీ సొసైటీ నాయకుల మీద, మీ ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే మీద ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఆత్మకూరులో తెలుసు మీరు ఏ విధంగా వసూలు చేశారో అది గమనించుకోవాలా. తెలుగుదేశం పార్టీ మీద మీరు ఎప్పుడు కూడా విమర్శలు చేస్తే ఆ విమర్శ అనేది మాకు మచ్చపడదు, మీకే అది తిరిగి మీ పైన పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసిన తప్పులన్నీ గమనించి మీకు 11 సీట్లు ఇస్తే 11 మంది అన్నా పోయి ఎమ్మెల్యేలుగా మీరు ఒక్క రోజన్నా మీ పార్టీ తరఫున ప్రజలపైన ప్రజల కష్టాల గురించి మాట్లాడిన అంతేగాని బజార్లో వీధిరోళ్ళుగా మాట్లాడి తెలుగుదేశం ఏదో నాశనం చేస్తుంది. ఇవాళ ఆత్మకూరుకి తెలుగుదేశం ప్రభుత్వంలో మన ఆత్మకూరు రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి రామనాయుడు ఇవాళ మనకు 1.5 సంవత్సరం కూడా కాల. ఇవాళ ఒకసారి అభివృద్ధి చూడండి ఏ విధంగా శరవేగంగా పోతుందో. మీరు 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా మీ జగన్మోహన్ రెడ్డి ఆత్మకూరికి ఒక సెంచరీ ఫ్యాక్టరీ తెస్తే దాన్ని కూడా తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి అడగబెడితే ఇవాళ విక్రమరెడ్డి ఇక్కడ మాట్లాడుతున్నాడు. సిగ్గున్నా ఉందండయ్యా, నీ ఊరికి రోడ్డు వేసుకోలేకపోయినావు. నందవరం నుంచి నీ అప్పుడున్న రోడ్డు ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆత్మకూరు మున్సిపాలిటీకి మీరు ఏమి ఈ ఆత్మకూరు నియోజకవర్గం నేను ఫలానా చేసినాని దాన్ని చూపించండి. మేము చూపించినాము, మేము చేసినామని మేము ఇవాళ మేము చెప్తున్నాం, ఏమి చేశామని చెప్పి మేము చూపిస్తాం. మీరు ఏదైనా చేసినది ఉంటే చూపించండి, దానికి మేము ఒప్పుకుంటాం. అంతేగాని తెలుగుదేశం పార్టీ పైన బురదలే కార్యక్రమం చేపట్టబాకండి. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ప్రజల పక్షాన నిలబడి మీరు ప్రజలపైన ఉన్న అభిమానం మీరు చాటుకుంటే మీకు ప్రజలు మరొకసారి అయినా సరే ఏదో 11 సీట్లు ఇచ్చారు, ఈసారి 15 సీట్లు ఇస్తాము కానీ లేకపోతే సింగిల్ సీటు కూడా గెలిచే ప్రసక్తి లేదు. మీరు నిన్న పులివెందులో చూశారు, ఏ మరి కనీసం 35 సంవత్సరాలు ఒక్కరన్నా నామినేషన్ వేసిన దాఖలాలు లేవు. ఏ పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంది, వేయలేకపోయినావు. ఎందుకు వేయలేకపోయినావు? మీ రౌడీజానికి తట్టుకోలేక కనీసం నామినేషన్ దిక్కులేదు మాకు ఆ రోజు. ఇక్కడ కూడా ఆత్మకూరులో కూడా మన స్థానిక సంస్థలు కలిసి మనం చేసినప్పుడు కూడా అందరికీ తెలుసు ఏ విధంగా చేశారు. అవన్నీ మర్చిపోబాకండి. ఇకనైనా సరే ప్రజల పక్షాన.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యూరియా అందడం లేదని, గిట్టుబాటు ధర కల్పించడం లేదని రైతులకు అనుగుణంగా ఈరోజు ర్యాలీలు చేపట్టడం జరిగింది. కానీ ఈరోజు ఒక్కసారి గమనిస్తే గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. గత ప్రభుత్వంలో రైతులు ఏ విధంగా మిల్లర్ల చుట్టూ తిరిగి మిల్లర్ల కాడ పడుకొని డబ్బులు రాక ఒడ్లు దించుకోక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి 164 సీట్లు తెచ్చి చంద్రబాబు తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ రైతాంగం అనేది ఎక్కడా కూడా ఒక్క పుట్టి ఒడ్లు కూడా ఆగలేదు, ఒక్క బస్తా ఒడ్లు కూడా ఆగలేదు. ఎప్పటికప్పుడు కోసినట్టు మిల్లర్లకు వెళ్ళడం కానీ ఒక్క రైతు కూడా మిల్లర్ దగ్గరకు పోయినటువంటి దాఖలాలు లేవు. 24 గంటల్లోనే వాళ్ళ అకౌంట్లోకి డబ్బు రావడం జరిగింది. పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు మన ఆత్మకూరు నియోజకవర్గంలోని మీటింగ్ పెట్టి కూడా మనకి చెప్పడం జరిగింది. మన మంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారు తీసుకొని వచ్చి ఇక్కడే మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కరికి 24 గంటల్లో డబ్బులు పడేటటువంటి చేసినటువంటి స్టేట్ లో ప్రతి ఒక్కరికి పడేటటువంటి పరిస్థితి ఈ రోజు కల్పించడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళకి మనుగడ లేక ఈ రోజు రాష్ట్రంలో మళ్ళా ఏ విధంగా పుంజుకోవాలో తెలియక ఇటువంటి ర్యాలీలు ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా తప్పు అని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈరోజు మన chandrababu naidu గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన రామనాయుడు గారి ఆధ్వర్యంలో మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక్కరికి కూడా ఎక్కడా కూడా ఒక్క బస్తా ఒడ్లు ఆగలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఎత్తించడం జరిగింది. అదేవిధంగా యూరియా కొరత అన్నారు. ఎక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక్క రోజు కూడా యూరియా దగ్గర ఎక్కడన్నా లైన్ పెట్టినట్టు చూసారా మీరు ఎవరైనా కూడా? ఇవన్నీ కూడా అవాస్తవాలు. కాబట్టి మీరు గమనించి రైతులకు కానీ ప్రజలకు కానీ అనుగుణంగా పోతేనే రేపైనా భవిష్యత్తులో మిమ్మల్ని చూసేటటువంటి పరిస్థితి ప్రజలు ఉంటారు. కాబట్టి ఆలోచన చేయాలి. ఇదన్నీ కూడా అవాస్తవాలు తీసుకొచ్చి ప్రజలకు రుద్దితే ఎవరు చూసేటటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. కాబట్టి అవన్నీ గమనించుకొని మీరు తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూర్చోండి.
కూర్చోండి.
ఏం లాభం? ఏం లాభం?